హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ఎప్పుడు చూసినా ఒకలాగానే వండుతూ ఉంటాను, అట్లా వండితేనే బాగుంటుందండి, అందుకని అట్లా వండుతాను. ఈరోజు అయితే కొంచెం వెరైటీగా డిఫరెంట్ ట్రై చేశాను. అది ఎలా చేశాను అనేది వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కడాయి పెట్టేసుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, జీలకర్ర మెంతులు వేసుకొని, ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఇంకా మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా వేయించుకుంటున్నాను. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి అందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏముంటాయో మనకు అందరికీ తెలుసు కదా. ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు, మసాలా ఇవన్నీ వేసుకొని మ్యారినేట్ చేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టేసాను. పావు గంట తర్వాత నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత ఈ మ్యారినేషన్ చేసిన చికెన్ అయితే ఇందులోకి వేసేస్తున్నాను. చూడండి, ఇది ఫ్రై చేసుకుంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది కలుపుతుంటేనే మంచి స్మెల్, మంచి అరోమా వస్తుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ వేసాను, ఫ్రెష్ మసాలా, అల్లం పేస్ట్ వేసాను కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఇది వండి వండి నాకు బోర్ కొట్టట్లే, కానీ ఇక చూసేటోళ్ళకైతే ఖచ్చితంగా బోరే కొడుతుంది. ఎందుకంటే నా మ్యాక్సిమము చికెన్ వీడియోసే ఉంటాయి అన్నమాట. ఇందులో మనకి మామూలుగా ఏమనిపిస్తుంది అండి, వీక్ మధ్యలో ఒకసారి రెండు సార్లు అయినా టైం పాస్కి అయినా తెచ్చుకోవాలనిపిస్తుంది, తినాలనిపించినప్పుడు తెచ్చుకోవాలనిపిస్తుంది. ఇక ఇంకోటి ఏంటంటే కూరగాయలు తినే తిని మనకి ఈరోజు చికెన్ అయితే బాగుంటుంది. మనం చికెన్ కోరుకున్నంతగా నాన్ వెజ్లో ఏది కోరుకోలేమండి. చికెన్ అయితేనే ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఎప్పుడు అదే తెప్పించుకుంటాము. ఓకే, ఇంక ఇక్కడైతే నేను వెరైటీ అనే వర్డ్ ఒకటి యూజ్ చేసిన కదా, అదేంటి అనేది అంటే ఇప్పుడు వేసాను కదండి, అది చుక్కకూర. 2 కట్టలు చుక్కకూర మంచి శుభ్రంగా కట్ చేసుకొని కడిగి చిన్న చిన్న సైజులో కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసాను అనమాట. చాలా బాగుంటుందండి చికెన్ చుక్కకూర కాంబినేషను. ఉట్టి గ్రేవీ ఉన్నా సరే మంచిగా కొంచెం లేకుండా అంతే వేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అందుకే చుక్కకూర వేసాను, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మామూలుగా తెలియని వాళ్ళు ఎప్పుడైనా తినకుండా వండకుండా ఉండని వాళ్ళు ఉన్న వాళ్ళైతే చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఒక 2 కట్టలు తెలుసు కదా, 2 కట్టలు అంటే చిన్న సైజు కట్టలు, చాలా బాగుంటుంది. అది సి విటమిన్ ఉంటుంది కాబట్టి చుక్కకూరలో మనకు గుండెకి చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఇట్లా ఒక 5 నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. పసరు వాసన ఉంటుంది కదా ఆకుకూర ఏదైనా సరే, ఆ పసరు వాసన పోయేంత వరకు మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కానీ చికెన్ కర్రీ అయితే ఇక ఉడికింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. నేను ఏం చేశానంటే బగారా రైస్ చేశాను. అది అయిపోగానే బగారా రైస్ చేశాను. ఎప్పుడు చూపించేదే కదా అండి, ఏముంది చూపించేది అని చెప్పేసి అదైతే షూట్ చేయలేదన్నమాట. అందులో క్యారెట్, బఠానీ, ఇంకా అంతే వెజిటేబుల్స్ అంటే అవి రెండు వేస్తే బాగుంటుంది అనిపించింది, వేసాను. నార్మల్గా ఎప్పుడు చేస్తాను అట్నే చేశాను అనమాట. ఎప్పుడు ఎలా చేస్తానో అలా చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి మా భోజనాలు అయితే ఇంకా రెడీ అయిపోయినాయి. సర్వ్ చేసేస్తున్నాను, హ్యాపీగా తినేసాము అంతే. ఇంకా చికెన్ చుక్కకూర చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది, నిజంగా చాలా బాగుంది. ఇంకా బగారా రైస్ కాబట్టి ఇంకా చెప్పక్కర్లేదు, బిర్యానీ కూడా అంత బాగుండదు, ఇదైతే అంత బాగుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు నా కుకింగ్ వీడియో వచ్చేసి ఇది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Please subscribe.